సో ఏంటి తెలంగాణ మీ పేరు పెట్టుకుంటారేమో అనుకున్నాను, telangana chowrastha పెట్టారేంటి?
telangana chowrastha అంటే తెలంగాణకి కనెక్ట్ ఉంటుంది, తెలంగాణ పెట్టా.
ఓకే.
చౌరస్తా అంటే మనం చౌరస్తా అనే వర్డ్ ఎక్కువ వాడతాం కదా తెలంగాణలో. ఆ చౌరస్తాలో ఉండి ఫోర్ సైడ్ నుంచి నా కామెడీ రావాలని చెప్పేసి ఆ థీమ్తో పెట్టా.
అమ్మో, ఇంత డెప్త్ ఉందా ఇందులో?
ఆ!
నాకు తెలీదు. ఓకే, సో మీరు తెలంగాణలో ఉంటారని మీ కామెడీ ఆల్రెడీ స్ప్రెడ్ అవుతూనే ఉంది అక్కడ ఇక్కడ వాళ్ళు.
అవును. స్ప్రెడ్ అయిపోయింది మేడం.
సో తెలంగాణ వాళ్ళకి తెలియాలని తెలంగాణను పెట్టేశారు.
తెలంగాణ అని పెట్టాను. తెలంగాణ నా తెలంగాణ అని తెలవాలి, నా తెలంగాణ అని పెట్టాను.
ఓ అయితే మీకు
నా కామెడీ సెంటర్ నుంచి స్ప్రెడ్ అవ్వాలని చెప్పి చౌరస్తా అని పెట్టాను.
చౌరస్తాను పెట్టారు. సో తెలంగాణ మీకు మంచి ప్రేమ ఆప్యాయతలే ఉన్నాయి తెలంగాణ మీద.
ఆ, ఉన్నాయి మేడం.
ఎక్కడ మీది?
మాది వచ్చేసి ఖమ్మం పక్కన ఇల్లందు మేడం.
ఖమ్మం పక్కన Yellandu.
Yellandu Proper.
Okay, అక్కడే ఉంటారా?
కోల్ మైన్స్, అక్కడ కోల్ మైన్స్ దాన్ని ఏమంటారు, కోల్ మైన్స్లో మెయిన్ ఫస్ట్ కోల్ పడింది ఇల్లందులో.
ఓకే.
దాన్ని బొగ్గుట్ట అంటారు, తర్వాత ఇల్లందు అని చెప్పేసి పేరు మార్చారు.
ఓకే, అసలు మీ రియల్ నేమ్ ఏంటి?
నా రియల్ నేమ్ ఆనంద్ మేడం.
ఆనంద్.
అవును.
మంచి కాఫీ లాంటి పేరు. ఇలాంటి పేరు వదిలేసి ఆనంద్ అని పెట్టుకోకుండా చౌరస్తా అని పెట్టుకున్నారు చూడండి, బట్ సో స్వీట్.
<laughs>
మరి డ్యూయల్ రోల్ ఎలా చేస్తున్నారు?
డ్యూయల్ రోల్ అంటే ఫిల్టర్ ఒకటి యూజ్ చేస్తాను మేడం.
అవును, ఫిల్టర్ ఒకటి, ఐఫోన్ ఫిల్టర్.
ఉమ్, ఉమ్, అంతే
ఓకే, అది యూజ్ చేసి చేస్తున్నారు అనమాట.
చేస్తాను.
సో జనరల్ గా మీరు అంటే నా థాట్స్ ప్రకారం ఏదైనా జాబ్ చేస్తున్నారు కదా మీరు?
అవును మేడం, కోల్ మైన్స్లో చేస్తున్నాను, సింగరేణి కోల్ మైన్స్.
ఓకే, సో మరి జాబ్కి ఎప్పుడు వెళ్తున్నారు, వీడియోస్ ఎప్పుడు చేస్తున్నారు?
నా job seven to three madam.
బా ప్రశాంతం కదా.
<laughs>
Okay
Seven to three job, ఇక త్రీ తర్వాత మన ఇష్టం. ఆ,
ఓకే, ఇంటి పక్కనే కాబట్టి ఇంకొచ్చేసి ఎప్పుడంటే అప్పుడు వీడియోలు.
అవును మేడం, అవును. అంటే నేను ఉండేది మనుగూరులో మేడం, ఇల్లందులో కాదు.
ఓకే, మనుగూరులోనా?
ఆ, భద్రాచలంకి ఒక థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది.
ఓకే ఓకే ఓకే. సో ఇన్స్టాగ్రామ్ లో ఇలాంటి కంటెంట్ తీసుకోవాలని ఎందుకు అనిపించింది?
అంటే మీరు ఇందాక అన్నట్టు కొంచెం వల్గరిటీ ఎక్కువ ఉంది కదా, అంటే అవి కూడా వ్యూస్ ఎక్కువ పోతున్నాయి. వల్గారిటీ పెడితే వ్యూస్ ఎక్కువ పోతున్నాయి, కొంచెం క్లీన్గా ఉంటే వ్యూస్ తక్కువ పోతున్నాయి.
అవును.
సో క్లీన్గా వ్యూస్ పోవాలని చెప్పేసి పెట్టిన.
అమ్మో, ఇందులో పెద్ద మీనింగ్ ఉంది.
<laughs> అవును, అంటే క్లీన్గా కూడా వ్యూస్ పోతాయి అని ఫర్దర్గా వచ్చే వాళ్ళకి చెప్దామని.
ఓకే,
అంటే నేను కూడా వాడితే ఒకటి రెండు వర్డ్స్, మరీ లేడీస్ కూడా విన్నట్లు ఉండవు,
అవునవును. అవి జనరల్ గా ఉంటాయి అన్నమాట.
జనరల్గా ఉంటాయి. ఆ తెలంగాణలో కామన్గా మాట్లాడుకుంటారు నేను చెప్పే వర్డ్స్. వల్గారిటీ ఎక్కువ ఉండేవి కాదు, క్లీన్గా నీట్గా ఉన్నా కూడా కామెడీ చేయొచ్చు, వ్యూస్ పోతే చూడండి అని చెప్పి చేద్దామని.
లేదు, మీది కంటెంట్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటది.
కంటెంట్ ఉంటుంది మేడం. అంటే ఏదో పర్సన్ ఏదో తిట్టిండు వచ్చిండు నవ్విండు అట్లా కాకుండా దానికి బ్యాక్ రియాలిటీ దగ్గరగా ఉంటుంది.
లేదు, రియాలిటీకి చాలా దగ్గరగా ఉంటది. ఎగ్జాంపుల్, టాటూ ఎందుకు వేయించుకోలేదురా అంటే గవర్నమెంట్
అవును మేడం, అవును అవును మేడం, అది
సో మీ ఫేవరెట్ ఏది ఉంది అన్ని వీడియోస్ లో?
టాటూ మేడం మీరు అన్నది టాటూ.
అదే ఫేవరెటా? ఓకే.
అది వైరల్ అయింది. నాది స్కూల్ ఫీజు ఒకటి వైరల్ అయింది మేడం. మేడం నా నా నాది అంటే ఏంటండి మీరు ఎలా ఉన్నారంటే, నాది నా శాలరీ ఎంత అంటే థర్టీ థౌసండ్ అంటే, వాడు ఫీజు ఎంత అంటే థర్టీ థౌసండ్ అంటే ట్వంటీ ప్లస్ త్రీ అంటే టూ not three అంటుండు.
ఇది కూడా చూసా నేను.
అది వైరల్ అయింది మేడం ఫస్ట్.
అవును, యాక్చువల్ గా పిల్లలందరూ అలాగే ఉన్నారు ఇప్పుడు.
దాని తర్వాత టాటూది. అలాగే
మీ పిల్లలు ఎక్స్పీరియన్స్ గా తీసుకొని చేశారా?
లేదు మేడం, వాడు ఇప్పుడే జాయిన్ అయ్యిండు స్కూల్లో, ఫర్దర్గా ఉంటుందేమో తెలియదు కానీ.
ఓకే ఓకే. సో రియాలిటీకి దగ్గరగా ఉన్న జోక్స్ కాబట్టి బాగా రీచ్ వెళ్ళింది.
అవును madam,
ఎన్ని ఇయర్స్ అయింది ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేసి?
two thousand twenty four madam.
చాలా షార్ట్ టైం అసలు. మరి ఎలా అంటే ఎప్పటి నుంచో ఉంది మనకి సోషల్ మీడియా ఇన్స్టాగ్రామ్, బట్ మీరు ఎందుకు లేట్ గా స్టార్ట్ చేశారు?
అవును ఉంది మేడం, కాకపోతే అంత థాట్ రాలేదు. చూసి అందరిలాగా నవ్వేటోడిని కానీ మనం చేయొచ్చు అని నాకు థాట్ వచ్చింది. ఇంకా రాయడం మొదలుపెట్టా ఫస్ట్.
ఓకే, అంటే చాలా ఇయర్స్ నుంచి మీకు అలవాటు ఉందా లేదంటే సడన్ గా వచ్చిందా?
లేదు మేడం, లేదు మేడం, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే.
నిజం చెప్పండి, ఎవరైనా కాపీ కొడుతున్నారా?
నేనా నేను నా కంటెంట్ కాపీ అని ప్రూవ్ చేస్తే ఆపేస్తా.
ఆ ప్రూవ్ అలా ఏం లేదు కానీ
నాకు ఒక మిలియన్స్లో వ్యూస్ వస్తాయి, ల్యాక్స్లో లైక్స్ వస్తాయి, కామెంట్స్ కూడా థౌజండ్స్లో వస్తాయి. ఒకటి కూడా నాది కాపీ అని ప్రూవ్ చేయండి.
ఆహా లేదు, కాపీ అనట్లేదు, అంటే జనరల్ గా సడన్ గా స్టార్ట్ చేశారు కదా రాయడం అలా అని చెప్పేసి.
లేదు, నాకు కాపీ ఏం లేదు మేడం, కాపీ ఏం లేదు. కాకపోతే నా టైమింగ్ చూపియాలి, చూపిద్దాము అని చెప్పి స్టార్ట్ చేశాను.
మరి ఎడిటింగ్ ఎలా ఇప్పుడు?
నేనే చేస్తాను మేడం ఫోన్లో.
అప్పటికప్పుడు కంటెంట్ అప్పటికప్పుడు
అప్పటికప్పుడు కంటెంట్ ముందు రాసుకుంటా మేడం. అంటే ఇప్పుడు రాసింది నా దగ్గర ఇంత బుక్ ఉంది, ఇంకా
ఇంకా ఉన్నాయి కుప్పలు కుప్పలు.
కుప్పలు కుప్పలు ఉన్నాయి. నేను ప్రొఫెషన్ చూసుకోవాలి, ఫ్యామిలీ చూసుకోవాలి, పిల్లలు చూసుకోవాలి, కంటెంట్ రాయాలి, కంటెంట్ తీయాలి, ఎడిట్ చేసుకోవాలి, అప్లోడ్ చేయాలి.
ఓకే, కాదు మీరు డబల్ క్యారెక్టర్ చేశారు కదా, అందులో జనాలకి ఎక్కువ ఏ క్యారెక్టర్ గుర్తుంటుంది అనుకుంటున్నారు?
అందుకనే లేట్ అవుతుంది. అవును మేడం. నాది మీకు ఐడియా ఉంటుంది, కొడుకుదేమో ఆఫీసర్ క్యారెక్టర్, తండ్రిదేమో కొమరయ్య క్యారెక్టర్.
సో ఆ రెండిట్లలో ఏది బాగా?
ఆఫీసర్కి ఆఫీసర్కి ఉంటే ఏది మేడం,
నాకైతే ఒక క్యారెక్టర్ బాగా గుర్తుంటది, ఫాదర్ క్యారెక్టర్ నాకు ఎక్కువ ఎక్కువ.
ఫాదర్ క్యారెక్టర్కి ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారు మేడం.
అవును.
అయితే స్టార్టింగ్లో కొమరయ్య లేకపోతే మీరు వేస్ట్ అని చెప్పారు. సరే ఓకే అని చెప్పి ఓన్లీ కొమరయ్య కనబడేటట్టు రీల్స్ తీసా. తర్వాతకి ఆఫీసర్ ఏడి అంటున్నారు.
కామెంట్లలో
తర్వాతకి ఆఫీసర్ ఒకటే రీల్స్ తీసా. ఇద్దరు కాంబో కావాలి మాకు అన్నారు. సో కొమరయ్య వేస్ట్ కాదు, ఆఫీసర్ వేస్ట్, ఇద్దరు ఉంటేనే నువ్వు నవ్వుతావు అని చెప్పి ప్రూవ్ చేయాలి.
అవును,
ఇంకొకటి మీ వల్గర్ డైలాగ్స్ ఉన్నాయి లాస్ట్లో అది అని చెప్పి అన్నారు.
అది కొంచెం
ఒకటే ఒకటే ఉంటుంది వాడు. ఆ వర్డ్ లేకుండా త్రీ తీసా మేడం, త్రీ రీల్స్ క్లీన్గా మిలియన్స్ ఆఫ్ వ్యూస్ పోయినాయి. తర్వాత నెక్స్ట్ రీల్లో చెప్పా, ఆ వర్డ్ లేకుండా కూడా మిలియన్స్ ఆఫ్ వ్యూస్ పోతున్నాయి చూడండి అని.
ఓకే
తర్వాత మళ్ళీ నేను వర్డ్ నా యాడ్ తీసి వాడుతాను.
ఓకే. స్టార్టింగ్ లో అంటే ఇన్స్టాగ్రామ్ మీకు పెద్దగా తెలియదు కదా, వాడడం ఇదంతా ఎలా అనిపించింది?
తెలియదు మేడం.
ఎలా ఎలా ఫేస్ చేశారు ఆ ఫేస్ అవుట్ ని?
అంటే మేడం ఎడిటింగ్
ఎవరి దగ్గర నేర్చుకున్నారా?
యూట్యూబ్లో చూసి నేర్చుకుంటాను మేడం, ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్. అది కూడా దేనికోసం అంటే మామూలుగా మనం ఎటన్నా టూర్స్కి వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్ ఎడిట్ చేయాలి, మనల్ని అడగాలి, అరే కొంచెం ఎడిట్ చేసి పెట్టరా, దానికోసం నైట్ చూసేటోని అవి అవి చూసి నేర్చుకున్నాము.
ఓ టూ త్రీ ఇయర్స్ బ్యాక్. ఫోటోలు, ట్రావెలింగ్ వీడియోస్ అందుకు నేర్చుకున్నారా? ఓకే,
ఇన్షాట్, విఎన్ ఈ యాప్స్లో చేస్తాం.
ఈ యాప్లో చేస్తుంటారు అనమాట. ఓకే, సో జీరో జీరో ఖర్చు మీకు, జీరో మొత్తం మీదే, శ్రమ కూడా లేదు.
జీరో మేడం, జీరో ఖర్చు, ఓన్లీ శ్రమ ఒకటే.
ఇప్పుడు హ్యాపీయే కదా ఇంత పాపులర్ అయినందుకు, వీడియోస్ అన్ని కూడా.
ఓకే మేడం, పాపులర్ ఎందుకు హ్యాపీ, కానీ నేను ఆ మాడ్యులేషన్ చూపెట్టాలంటే నేను కొంచెం గ్రౌండ్ వర్క్ చేసుకోవాలి. అంటే కొమరయ్య మాడ్యులేషన్, ఆఫీసర్ మాడ్యులేషన్ వేరే ఉంటుంది. ఇద్దరు ఒకటే అని చెప్పి, ఎందుకంటే చూసే వాళ్ళని చీట్ చేయకూడదు. కొమరయ్య క్యారెక్టర్ ఏమో కొంచెం రఫ్ ఉంటుంది మేడం, ఆఫీసర్ క్యారెక్టర్ ఏమో కొంచెం స్పాంటేనియస్గా ఉంటుంది, టైమింగ్ బాగుంటుంది. ఆఫీసర్ తగ్గి ఉండాలి, న్యాచురల్గా ఉండాలి.
కొంచెం తగ్గి ఉండాలి డాడీ దగ్గర.
అంటే మీరు ఇప్పుడు అలంకృత మేడం గారు నా రీల్ చూస్తుంటే నిజంగానే అది జరుగుతుందేమో ఆ రూమ్లో అన్నట్టు ఉండాలి. సో ఎట్లా చేయాలి, ఇద్దరు ఇద్దరు ఎట్లా చేయాలి, ఒకటే పర్సన్. జనాలకు చెప్పేసా నేను ఒక్కడనే ఇద్దరిని కాదు, రేపు పొద్దున కొంచెం ఫేమ్ అయ్యాక నువ్వు చీట్ చేసినావు బ్రదర్ అని చెప్పి మాట వస్తుంది.
అలా ఏమన్నారు పాపం, ఎవరికైనా తెలుస్తుంది.
అంటారు మేడం, అన్నారు. తర్వాత చెప్పాక, నేను చెప్పాక ఒక పది మంది అన్నారు, నువ్వు చీట్ చేసావు, కొమరయ్య లేడు భూమి మీద, నువ్వు క్రియేట్ చేసావు అని.
అన్నారా? ఓకే.
అందుకని చెప్పాను నేను, రేపు పొద్దున ఇంకో నాలుగు రోజుల తర్వాత చెప్తే మీరు చీటింగ్ చేసినావు అంటారు అని చెప్పేసి. ఎట్లా చేస్తున్నావు అంటే అట్లా చేస్తున్నా మేడం, ప్రాక్టీస్ చేస్తున్నా.
ముందు ఓకే, మరి ఫోన్ ఇవన్నీ పట్టుకొని ఎవరు తీస్తున్నారు?
మా మిస్సెస్
అయ్యో, ఓ ఇంట్లో సపోర్ట్ ఉంటుందా వీడియోస్ కోసం?
సపోర్ట్ ఉంటుంది మేడం.
చాలా టైం పడుతుంది కదా.
స్టార్ట్ చేసేటప్పుడే మాట్లాడుకుని స్టార్ట్ చేస్తాం,
ఏమని ఏమని అడిగారు మేడం నీ పర్మిషన్?
వీడియోలు తీద్దాము ఇట్లా అని చెప్పి తీస్తాము.
ఏమండి నేను చేస్తా అనలేదు అప్పుడు?
చేస్తా అన్నది మేడం. అయితే యూట్యూబ్ చేద్దాం అనుకున్నాము, యూట్యూబ్లో చేస్తా అన్నది.
యూట్యూబ్ ఏంటి ఇన్స్టా ఏంటి రెండు కలిపి చేయొచ్చు కదా.
లేదు మేడం, యూట్యూబ్లో దిగుదాం కంప్లీట్గానే.
సో అంటే ఈ వీడియోస్ ఇంకా మీరు యూట్యూబ్లో పెట్టట్లేదు అనమాట, ఎందుకని అలాగా?
పెడతలేము మేడం, పెడతలేము. వెబ్ సిరీస్ టైప్ చేద్దాం ఒకటి థీమ్ అనుకొని చేద్దామని.
ఓకే
సేమ్ అవే క్యారెక్టర్స్ ఉంటాయి, కంటెంట్ బేస్డ్ ఒక త్రీ ఫోర్ ఎపిసోడ్స్ టైప్ అట్లా చేసేసి ఫర్దర్గా వెళ్దాం యూట్యూబ్ నుంచి అని అప్పుడు చేస్తా అని చెప్పి.
ఓకే.